హాయ్ ఫ్రెండ్స్, కర్బూజా తోటకాడికి అయితే వచ్చినాను. ఇంకా బెడ్లలో నిన్న నాలుగు గంటల నుంచి వర్షాలు అయితే పడినాయన్నమాట మా పక్క. మీ పక్క అయితే పడినాయా లేదా నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. నిన్న నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు వర్షాలు అయితే వచ్చినాయి. చూడండి, బెడ్లలో కొడతల్లో అంతా మొత్తం అయితే నీళ్ళు అయితే నిలిచినాయి. ఇంకా కర్బూజా అయితే గిన చాలా రేట్లు అయితే తగ్గిపోయినాయి. ఈ ఇంకా నెల రోజుల ముందు అయితే గిన ఇరవై రెండు రూపాయలు ఇరవై మూడు రూపాయలు అయితే ఉన్నిందనమాట. ఇంకా ఇప్పుడైతే చాలా అయితే తగ్గిపోయినాయి, ఎనిమిది రూపాయలు కేజీ అయితే వచ్చేసింది. ఇంకా మంది కూడా చాలా లాస్ అనమాట. మన పంట కూడా వచ్చేతలకే రేట్లు అయితే తగ్గిపోయినాయి. ఇంకా వంకాయ అయితే గిన కాత అయితే బాగానే వచ్చింది కాబట్టి రేట్లు కూడా తక్కువైనాయి. ఇంక ఎండాకాలం అయితే రేట్లు ఎక్కువగా ఉంటాయి అనుకున్నాము, కానీ ఈసారి అయితే రేట్లు తగ్గిపోయినాయి అనమాట. ఇంకా మన వంకాయ అయితే గిన కా దాంట్లో బాగా ఎరువు అంతా మంచిగా ఉంది కాబట్టి కాత అయితే బాగానే వచ్చేసింది. దీంట్లో అయితే గిన ప్రతి సంవత్సరము మడి అయితే నాటుతా ఉంటామన్నమాట. ఈ సంవత్సరం అయితే మడి నాటింది అయిపోయిన తర్వాత కర్బూజా పెడితే బాగానే వస్తుంది అనేసి కర్బూజా అయితే పెట్టుకున్నాము. పంట అయితే బాగానే వచ్చింది, కానీ రేట్లు అయితే లేక రెండు మూడు కటింగ్లు అయితే పోయింది. ఇంకా మళ్ళీ అయితే తెంపలేదనమాట. ఇంకా ఈ పేపర్లో ఒక పేపర్కి వచ్చేసి రెండు రెండు పంటలు అయితే పెడుతూ ఉంటాం అనమాట మనం ఎప్పుడు పెట్టినా కూడా. ఇంకా ఈ కర్బూజా అయిపోయిన తర్వాత దీంట్లో టమోటా కానీ వంకాయ కానీ నాటాలనుకున్నాము. ఇంక ఇది అయిపోయిన తర్వాత పేపర్ అంతా తెంపేసి ఇంక మళ్ళీ కొడతల్లో అయితే ఏది నాటకుండా మడి మాత్రమే పెడదాం అనుకున్నాము. ఇంకా ఈసారి అయితే గిన చాలా లాస్ అనమాట పంటలు, ప్రతి ఒక్క పంట కూడా. ఇంకా మొక్కజొన్న పెడితే గిన బాగా మంచిగానే వస్తుంది, కానీ కర్బూజా కూడా మనం సంవత్సరం సంవత్సరము పెడతా ఉంటాం కాబట్టి కర్బూజా అయితే బాగుంటుంది అనేసి పెట్టినాము. ఇంకా ఈసారి అయితే రేట్లు లేకుండా పోయినాయి అన్నమాట.